Hi friends, Brahmam gari kalagnanam గురించి మనందరికీ తెలుసు. ఆయన చెప్పిన ఎన్నో విషయాలు మనము మనుగడ సాధిస్తున్న భూమిపై సంభవించాయి, ఇక రానున్న కాలంలో సంభవించబోతున్నాయి. సో ఇవాల్టి మన వీడియోలో బ్రహ్మంగారు చెప్పిన kalagnanam 2023, 2024లో జరిగినవి మరియు 2025లో తర్వాత జరగబోయే వింతలు, విశేషాల గురించి తెలుసుకోబోతున్నాము. శ్రీ పోతులూరి veerabrahmendra swamy, ఆయనను మనము గౌరవంగా బ్రహ్మంగారు అని పిలుచుకుంటాము. ఆయన ఇప్పటి వరకు భవిష్యత్తులో జరిగే అనేక సంఘటనలను, విషయాలను ముందుగానే దర్శించి వాటిని తాళపత్ర గ్రంథాలలో భద్రపరిచారు. ఆయన వ్రాసిన kalagnanam ఎక్కడుంది మరి? ఇప్పటి వరకు బ్రహ్మంగారు చెప్పిన విషయాలు ఏంటి? కలియుగంలో ఆయన జన్మించే ముందు ఎలాంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి అనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. విషయానికి వస్తే బ్రహ్మంగారు కాలజ్ఞానాన్ని ఒకేసారి చెప్పలేదు. అనేక సందర్భాల్లో వేరువేరు వ్యక్తులకు తెలియజెప్పారు. అంతేకాకుండా చాలా భాగాన్ని ఒకే చోట పాతిపెట్టారు కూడా. ఆ తర్వాత దానిపై చింత చెట్టు కూడా వచ్చింది. కాలజ్ఞానాన్ని ఆయన ఎందుకు పాతిపెట్టారు, ఇలా ఎందుకు చేశారని దానికి ఇప్పటి వరకు కూడా జవాబు దొరకలేదు అని చెప్పుకోవాలి. అండ్ ఆయన చెప్పిన ప్రకారం చూసుకుంటే రాచరికాలు, రాజుల పాలన నశించాయి. భారతదేశంలో రాజరిక వ్యవస్థ అనేది ఇప్పుడు లేదు. ఒక అమ్మ 16 సంవత్సరాలు రాజ్యమేలుతుంది అని ఇందిరాగాంధీ పరిపాలించే పాలన గురించి ఆయన 500 ఏళ్ల క్రితమే చెప్పారు. అలాగే బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయని ఇప్పటి వరకు తెలియదు, కానీ 100 సంవత్సరాల క్రితం వరకు కూడా బ్రాహ్మణులకు 100 ఎకరాల్లో అగ్రహారాలు ఉండేవి. ప్రస్తుతం అలాంటి అగ్రహారాలు మనకు ఎక్కడ కనిపించదని చెప్పాలి. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుందని ఆయన అప్పుడే చెప్పారు. ప్రస్తుతం ప్రపంచ జనాభా చాలా విపరీతంగా పెరిగిపోయింది. కరువు, కాటకాలు కొట్టుమిట్టాడుతున్నాయి అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎన్నో చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి, కానీ చావు పుట్టుకలు మాత్రము కనుగొనలేకపోయారని చెప్పారు. సృష్టిని మార్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారని చెప్పారు. చనిపోయిన వారిని బ్రతికించే యంత్రం, మనుషుల్ని పుట్టించే యంత్రాన్ని మాత్రం ఎన్నటికీ కనుక్కోలేరని చెప్పారు. బహుశా ఆయన చెప్పింది నిజమే. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మనిషిని పోలినటువంటి మరబొమ్మలను అండ్ మనుషుల మాటలకు సమాధానం ఇవ్వగలిగే మరబొమ్మలను తయారు చేయగలరు. కానీ మనిషిని పుట్టించి కలిగిన యంత్రాన్ని కానీ మనిషి చావుని ఆపగలిగే యంత్రాన్ని కనుగొనలేకపోయాడని చెప్పవచ్చు. వావి వరుసలు లేకుండా మనుషులు మృగాల్లా ప్రవర్తిస్తారు అని ప్రస్తుతం నిజంగానే ప్రపంచంలో చాలా వరకు వావి వరుసలు మరిచి అనవసరమైన సంబంధాలను పెంచుకుంటూ విధి వైపరీత్యాలకు కారకులు అవుతున్నారు అని చెప్పుకోవచ్చు. మరియు విదేశీయులు భారతదేశాన్ని పరిపాలిస్తారని బ్రహ్మంగారు చెప్పినట్లే బ్రిటిష్ వారి చేతుల్లో భారతదేశ ప్రజలు చాలా సంవత్సరాలు బానిసత్వం చేశారు. ఇదిలా ఉంటే 2023 అండ్ 24లో జరిగినవి మరియు అలాగే 2025 సంవత్సరం యొక్క, అంతేకాకుండా రాబోయే రోజుల్లో జరిగే వాటి గురించి బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఏముందని తెలుసుకుందాము. ముందుగా బ్రహ్మంగారు చెప్పిన విషయాల్లో 2023లో జరిగినవి తెలుసుకుందాము. మొదటిది, ఇరు ప్రాంతాల మధ్య యుద్ధం కొనసాగి దేశాల మధ్య చిచ్చు పెడుతుందని తెలిపారు. యాక్చువల్లీ రష్యాలో ఉన్న ఉక్రెయిన్ మధ్య వివాదం నేడు దేశాల మధ్య ఒక పెద్ద చిచ్చుగా మారి ఇంకా కొనసాగుతుంది. రెండవది, పొడవాటి డ్రాగన్ దేశం మిత్రత్వం అనే వంచన చేసి శత్రు దేశాలను దెబ్బతీయాలని చూస్తుంది. నిజంగానే చైనా దేశం మన భారతదేశంతో మిత్రత్వం అనే వంచన ఉపయోగించి ఎన్నోసార్లు దెబ్బతీయాలని చూసింది. మూడవది, వేరువేరు ప్రయాణ చక్రాలు ఢీకొని పెను భయంకర ప్రమాదం సృష్టిస్తుందని తెలిపారు. నిజానికి ఆంధ్ర సరిహద్దులో జరిగిన ఇరు రైలు ప్రమాదాన్ని మరియు దేశంలో ఇటీవల జరుగుతున్న రైలు ప్రమాదాలను సూచిస్తుంది. నాలుగోది, ఇక అదేవిధంగా ఆయన కాలజ్ఞానాన్ని బట్టి చూస్తే కరోనా మహమ్మారి ఇంకా అవ్వలేదని, మరో కొత్త వైరస్ పుట్టుకొస్తుందని తెలిపారు. ఈ మహమ్మారి వచ్చిన తర్వాత నుంచి కీలకమైన మార్పులు చోటు చేసుకుంటాయని కాలజ్ఞానంలో వివరించారు. ప్రస్తుతం చూస్తున్నట్లయితే దేశంలో కరోనా తగ్గింది, కానీ ఈ 2023లో దానికి బదులుగా ఎన్నో కొత్త వైరస్లు దాని నుండి రూపాంతరం చెందుతూ వస్తున్నాయి. బహుశా ఫ్యూచర్లో కొత్తవి మరియు కరోనా కంటే భయంకరమైనవి కూడా రావచ్చు. ఐదవది, భారీ వర్షాల కారణంగా భారతదేశంలో ప్రకృతి వైపరీత్యం భారీగా చోటు చేసుకుంటుందని తెలుపబడింది. నిజానికి 2023 సంవత్సరం ప్రారంభంలో ఉత్తర భారతదేశంలో ఉన్న హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, చండీగఢ్, హర్యానా, రాజస్థాన్ అనేక ప్రదేశాలు తుఫాను మరియు వరదలతో మునిగిపోయాయి. అలాగే ఎంతో ప్రాణ నష్టం మరియు ఆస్తి నష్టం కూడా జరిగింది. ఆరవది, రావణ కాష్టాన కల్లోలాలు రేగి ఆరాజ్యం కుప్పకూలును. నిజంగా చెప్పాలంటే శ్రీలంక యొక్క ఎకనామీ ఇన్ఫ్లేషన్ వల్ల ఆ దేశంలో తినడానికి తిండి మరియు ఇతర సదుపాయాలు లేక ఆల్మోస్ట్ ఆ దేశం దివాలా ఎత్తి పరిస్థితులు కనిపించాయి. ఇక ఏడవదిగా, అడవి మృగాలు దేవాలయ ప్రాంగణంలో ప్రవేశించి మానవులను చంపుతాయి. రీసెంట్గా చూసుకున్నట్లయితే ఈ సంఘటన చాలాసార్లు మన ఆంధ్రప్రదేశ్లో తిరుమల కొండపై చోటు చేసుకుంది. ఎనిమిదవది, నాస్తికత్వం ప్రబలుతుంది, వావి వరసలు మరిచి ప్రవర్తిస్తారు. రీసెంట్లీగా జరిగిన యాక్టివిటీస్లో సనాతన ధర్మాన్ని వ్యతిరేకిస్తూ అనేక కామెంట్స్ని తమిళనాడులోని ఒక రాజకీయ నాయకుడు సభల్లో బహిరంగంగా వీడియో ముందు తెలిపాడు. తొమ్మిదవది, మధ్య తూర్పులో ఉన్న దేశాలు ఆకలి మరియు స్థల ఆక్రమణ కోసం యుద్ధాలు చేసి వేలాది మంది పసిప్రాణాలు అన్యాయంగా మరణిస్తారని తెలిపారు. రీసెంట్గా ఇరాన్ మరియు ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య యుద్ధం అక్కడ ఉన్న పెద్దల నుండి పిల్లల వరకు ఎంతో మందిని పొట్టన పెట్టుకుంది. ఇప్పుడు 2024 మరియు తదుపరి సంవత్సరాల్లో జరగబోయే బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం గురించి తెలుసుకుందాము. మొదటిది, పంటలు సరిగా పండగ, పాడి పశువులు సరిగ్గా పాలు ఇవ్వక భయంకరమైన కరువు సంప్రాప్తిస్తుంది.
అంటే రానున్న కాలంలో ఇది చోటు చేసుకునే పరిస్థితి ఏర్పడుతుందని తెలుస్తుంది. రెండవది, శాంతమూర్తులకు కూడా కోపం విపరీతంగా వస్తుంది. వివిధ వర్ణాల వారు తమ ధర్మం వదిలి ఇతర ధర్మాలను ఆచరించి నాశనమవుతారు. మూడవది, 5000 ఏళ్ల తర్వాత కాశీలో గంగ కనిపించకుండా మాయమైపోతుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితిని చూస్తుంటే కాశీలో ఉన్న గంగా నది రోజు ఫ్యాక్టరీల నుండి వదిలే టాక్సిక్ వేస్ట్ వల్ల బాగా పొల్యూట్ అవుతుంది. బహుశా బ్రహ్మంగారు చెప్పినట్లు ఇంకా కొన్ని వందల సంవత్సరాల్లో జరగవచ్చు. నాలుగోది, ప్రపంచంలో పాపుల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య క్షీణిస్తుంది. రోజు రోజుకి మన భూమిపై జరుగుతున్న సంఘటనలను చూస్తుంటే మనం ఇప్పటికే బ్రహ్మంగారు చెప్పినట్లుగా రాబోయే సంవత్సరాల్లో ఇవి జరగవచ్చు. ఐదవది, కొమటి కులంలో 25 గోత్రాల వారు మాత్రం మిగిలి ఉంటారు. ఉత్తర దేశంలో ఉత్తమ బేరి కోమటి మహాత్ముడై నిలుస్తాడు. ఆ కోమటిని ప్రపంచమంతా కీర్తిస్తారు. 6, పట్టపగలు ఆకాశం నుండి పిడుగులు పడి నిప్పులవాన కురుస్తుంది. అందులో కొందరు మరణిస్తారు. ఏడవది, నేను రాబోయే ముందు ఒక విచిత్రం జరుగుతుంది. దానిని గుర్తించిన వారిని నేను రక్షిస్తాను. 4 నిలువల ఎత్తుగల ఆజానుబాహులు మేమే, వీరభోజ వసంతరాయులమని చెబుతారు. నిజమైన భక్తులు ఈ మాటను నమ్మరు, మూడులు మాత్రం ఈ మాటను నమ్ముతారు. 8, భయంకరమైన తుఫాను వల్ల పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్లో కోట్ల మంది దుర్మరణం, భూకంపం వల్ల కలకత్తా నగరం దెబ్బతింటుందని తెలిపారు. ఒకవేళ రానున్న రోజుల్లో జరగవచ్చు అనుకుంటా. ఇప్పుడు మనం బ్రహ్మంగారు తెలిపిన పర్టికులర్ డేట్స్ లో భవిష్యత్తులో జరగవచ్చు అనుకునే ఖచ్చితమైన విషయాల గురించి తెలుసుకుందాము. 1, దాదాపు 400 సంవత్సరాల క్రితం పోతులూరి veerabrahmendra swamy గారిచే బనగానపల్లెలో చింత చెట్టు కింద భద్రపరచబడ్డ కాలజ్ఞాన తాళపత్రాలు తేదీ 7/8/6/2036 నాడు శ్రీ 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 వీరభోగ వసంతరాయుల వారిచే తీయబడి బహిరంగపరచబడతాయి. ఆనాటి నుండి వ్యక్తిగత ప్రపంచ దేశాల భవిష్యత్తుకు సంబంధించి ఎలాంటి సవరణలు లేకుండా కాలజ్ఞానంలో వ్రాయబడినట్లు యథాతథంగా జరుగుతాయి. రెండవది, ప్రపంచవ్యాప్తంగా రెండు మతాల మధ్య యుద్ధం వలన పింగళ 2037 నుండి 2038, కాలయుక్తి 2038 నుండి 2039 మరియు రౌద్రి 2040 నుండి 2041లలో కోట్లాది మంది హతమవుతారు. మూడవది, 2040లో 40 రోజుల పాటు కాశీ వద్ద గంగా నదిలో నీరు ఉండదు. నాలుగవది, తేదీ 15 మరియు 16 ఫిబ్రవరి 2041 రౌద్రి మాఘ పౌర్ణమి నాడు ఒక్కసారిగా 7 కోట్ల మంది దుర్మరణం పాలవుతారు. తేదీ 26 మరియు 27 నవంబరు 2044 రక్తాక్షి మార్గశిర శుద్ధ సప్తమి నాడు చెన్నపట్నంలో 7 ఏళ్ల బ్రాహ్మణ బాలికకు 4 చేతులు 3 కాళ్ళు నెత్తిన కొమ్ముగల ఒక మగ శిశువు జన్మిస్తాడు. ఆ శిశువు 22 రోజులు జీవించి 23వ రోజు మరణించబోయే ముందు శ్రీ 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 వీరభోగ వసంతరాయుల వారికి కలిపురుషుడికి మధ్య జరగబోయే మహాయుద్ధం గురించి ప్రకటన చేసి మరణిస్తాడు. ఈ యుద్ధం 19/1/2045 నుండి 16/2/2045 మధ్య మొదలవుతుంది. ఐదవది, తేదీ 24/5/2039 నుండి 21/6/2039 మధ్యలో వచ్చే భయంకరమైన భూకంపాల వల్ల అద్దంకి నేలమట్టం అవుతుంది. ఆరవది, తేదీ 15/3/2035 నాడు శ్రీ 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 వీరభోగ వసంతరాయుల వారు తమ విశ్వరూపం చూపిస్తారు. తేదీ 30/3/2035 నాడు శ్రీ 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 వీరభోగ వసంతరాయుల వారు తన సైన్యంతో మహాసంగ్రామానికి బయలుదేరుతారు. ఆనంద రాక్షస నామ సంవత్సరంలో పశ్చిమ దేశాల్లో కోట్లాది మంది హతమవుతారు. ఈ సమయంలో ఈ కలియుగ ధర్మం నాశనమవుతుంది. 7. ఒక తోకచుక్క వల్ల భూభ్రమణంలో మార్పు వస్తుంది. సూర్యుడు వణుకుతున్నట్లు కనిపిస్తాడు. తేదీ 2/8/2027 నాడు సూర్యునిలో సూర్యనారాయణ స్వామి దర్శనమిస్తాడు. ఇంకో సందర్భంలో సూర్యునిలో విష్ణుమూర్తి దర్శనమిస్తాడు. ఇంకో తోకచుక్క 33 రోజులు కనిపిస్తుంది. ఎనిమిదవది, క్రోధినామ సంవత్సరంలో భారతదేశానికి యుద్ధం, ఢిల్లీపై బాంబుల వర్షం. దేశ రాజధాని ఢిల్లీ నుండి ఆనాగొందికి మారుతుంది. అదే సంవత్సరంలో నెల్లూరు నీటిమయం అవుతుంది. నిజం చెప్పాలంటే బ్రహ్మంగారు చెప్పిన చాలా విషయాలు మన భూమి మీద సంభవించాయి, కొన్ని సంభవించలేదు. అలా అని అవి సంభవించవని ఖచ్చితంగా చెప్పలేము. మనము రాబోయే రోజుల్లో జరిగే మార్పులు మరియు దేవుని యొక్క అనుగ్రహంతో కాలమే మనకు బదులు ఇస్తుంది. బ్రహ్మంగారు చెప్పిన వాటిలో ఎంతవరకు భవిష్యత్తులో జరుగుతాయి అని మీరు అనుకుంటున్నారు? తప్పకుండా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు కొత్తగా మేము ఏది అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అలాగే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి తెలియజేయండి. మీ యొక్క అమూల్యమైన సూచనలను మరియు సలహాలను, అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే, జై హింద్.